హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు సంబరాల వెల్లువ, ఈ నెల నుంచి పెరగబోతున్న పెన్షన్లండి. ఈ మేరకు ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ నుంచి ఉత్తర్వులు అయితే జారీ. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నట్టు Directorate of Treasuries and Accounts, Andhra Pradesh అండి. So memo number D5/14021/2024. So date చూసుకోవచ్చు, 26th of November 2024. So మనకు అక్టోబర్ 31 నాటికి 135 నెలల పాటు కమ్యూటేషన్ రికవరీ పూర్తయిన వారికి ఇకపై రికవరీ చేయవద్దని జిల్లా ట్రెజరీ అధికారులకు Director of Treasuries and Accounts వారు ఇచ్చిన ఆదేశం అండి ఇది, ఈ మెమో అనేది. సో ఇందులో ఏముందో చూద్దాము. Public Services T&A Department SUITS not deduct the commutation portion of pension from all pensioners who have completed 11 years 3 months, instruction issued by the government regarding అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. So attention to the all DT and AOs and ATO CRT is invited to subject and the reference cited. They are well aware the some pensioners have approached the Honorable AP High Court seeking directions to stop further recovery from the commutation portion from the pension from their original basic pension and refund the excess amount already recovered, as their commutation recovery along with the interest is done in 12 months. So ఎవరైతే పెన్షనర్లు వాళ్ళ యొక్క కమ్యూటేషన్ రికవరీ 11 సంవత్సరాలు 3 నెలలు పూర్తి చేసుకుని ఉంటారో అక్టోబర్ 31 నాటికి, సో అటువంటి వారికి కమ్యూటేషన్ రికవరీ అనేది నిలుపుదల చేయాలని, అలాగే ఇప్పటికే ఎక్కువ కమ్యూటేషన్ కట్టిన వారు ఎవరైతే 15 సంవత్సరాలు కమ్యూటేషన్ పే చేశారో లేదా 11 సంవత్సరాలు 3 నెలల కంటే ఎక్కువ పే చేసి ఉంటారో వాళ్ళకు ఆ రిమైనింగ్ అమౌంట్ను రీఫండ్ విత్ ఇంట్రెస్ట్, సో వడ్డీతో సహా రిటర్న్ చేయాలని చెప్పేసి ఈ మెమోలో ఉంది. సో మరిన్ని డీటెయిల్స్ చూద్దాము. సో ఏపీ పెన్షనర్లకి శుభవార్త అండి. కమ్యూటేషన్ రికవరీ నిలిపివేతకు ఉత్తర్వులు. ఆంధ్రప్రదేశ్ ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ తాజా నిర్ణయం.
సో ఆంధ్రప్రదేశ్ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ 2024 నవంబర్ 26న పెన్షనర్లకు ఒక గొప్ప శుభవార్తను ప్రకటించింది. పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ గురించి సుదీర్ఘకాలంగా పెన్షనర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై గవర్నమెంట్ ఇచ్చిన సూచనల మేరకు రికవరీ నిలిపివేయాలని ఉత్తర్వులు అయితే విడుదల చేయడం జరిగింది. కమ్యూటేషన్ రికవరీ నిలిపివేత వివరాలు ఈ విధంగా ఉన్నాయండి. సో గవర్నమెంట్ ఉత్తర్వుల ముఖ్యాంశాలు ఇక్కడ ఉన్నాయి. ఎవరికి వర్తిస్తుందంటే ఎవరైతే అక్టోబర్ 31 నాటికి 11 సంవత్సరాల 3 నెలల పాటు రికవరీ పూర్తయి ఉంటుందో అటువంటి వారికి వర్తిస్తుంది ఇది. సో ఈ గడువు పూర్తయిన వారికి ఇక ముందు కమ్యూటేషన్ రికవరీ చేయరాదని అయితే స్పష్టమైన ఆదేశాలు ఇవి. సో ఫర్దర్ తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు అయితే ఇదే కొనసాగుతుంది. పెన్షనర్ల విజ్ఞప్తులపై స్పందన. కొంతమంది పెన్షనర్లు హైకోర్టును ఆశ్రయించి 15 సంవత్సరాల కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని 11 సంవత్సరాలు 3 నెలలకు పరిమితం చేయాలని అయితే విజ్ఞప్తి చేశారండి. దీనిపై కోర్టు పెన్షనర్లకు అనుగుణంగా మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో కోర్టు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులు ప్రకారంగా గవర్నమెంట్ కూడా కమ్యూటేషన్ రికవరీ నిలిపివేయడం మాత్రమే కాదు, ఇప్పటికే రికవరీ చేసిన అధిక మొత్తాన్ని వడ్డీతో కలిపి చెల్లించాలి, తిరిగి చెల్లించాలని అయితే కోర్టు సూచించింది. ప్రభుత్వాన్ని ఈ విషయంలో తక్షణ చర్యలు తీసుకోవాలని అయితే కోర్టు ఆదేశించింది. సో కోర్టు ఉత్తర్వుల ప్రకారంగా ప్రభుత్వము AP directorate of treasuries and account శాఖ వారు ఉత్తర్వులను జారీ చేశారండి. ఈ మెమో విడుదల చేశారు. Public services T&A department commutation recovery నిలిపివేయడం అనే అంశంపై స్పష్టమైన మార్గదర్శకాలను అందజేశారు. సో ఇన్స్ట్రక్షన్స్: అన్ని సబ్ ట్రెజరీ మరియు డివిజన్ ట్రెజరీ కార్యాలయాలు తమ పరిధిలో ఉన్న పెన్షనర్లకు ఈ ఉత్తర్వులను అమలు చేయాల్సి అయితే ఉంది. పెన్షనర్లు వాటర్ బేసిక్ పెన్షన్ చెల్లింపు చేస్తూ రికవరీ నిలిపివేయాలి. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు అమలండి. సో ఈ నిర్ణయం తదుపరి ఉత్తర్వులు జారీ అయ్యేంత వరకు అమల్లో ఉంటుంది. సో పెన్షన్లకు ఇది సూపర్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఈ ఉత్తర్వులు ఏపీ పెన్షనర్లకు నిజంగా బంపర్ న్యూస్ అని అయితే చెప్పవచ్చు. ఎందుకంటే దీనివల్ల ఆర్థిక ఉపశమనం లభిస్తుంది. ఎవరైతే కమ్యూటేషన్ రికవరీ నిలిపివేతతో పెన్షనర్లకు పూర్తి బేసిక్ అయితే లభించనుంది. సో రికవరీ కోసం ఎదుర్కొంటున్న ఆర్థిక భారాలు అయితే తొలగిపోయాయి. కోర్టు తీర్పు ప్రభావం ఈ మేరకు కోర్టు పెన్షనర్లకు అనుగుణంగా తీర్పు ఇచ్చిన కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు అయితే తెలుస్తుంది. ఇది ప్రభుత్వం మరియు పెన్షనర్ల మధ్య నమ్మకాన్ని మరింత బలపరుస్తుంది. గత సమస్యల పరిష్కారం అండి. 12 సంవత్సరాల కాలానికి సంబంధించి తీసుకున్న రికవరీపై అయితే హైకోర్టు గౌరవంగా స్పందించడం వల్ల పెన్షన్లకు ఇది గొప్ప విజయంగా అయితే తెలుస్తోంది. మార్గదర్శకాలు మరియు సిబ్బంది సూచనలు. సిబ్బందికి ఏపీ ట్రెజరీ శాఖ అన్ని ట్రెజరీ అధికారులు, సబ్ ట్రెజరీ అధికారులు మరియు అకౌంట్స్ పర్సనల్కు ప్రత్యేక మార్గదర్శకాలు పంపిందండి. 2024 అక్టోబర్ 31 నాటికి 11 సంవత్సరాల 3 నెలలు పూర్తయిన పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీ నిలిపివేయాలి. ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే వాటిని పెద్దల సలహా తీసుకుని పరిష్కరించాలి అని అయితే స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ నిర్ణయం వల్ల పెన్షనర్ల జీవన స్థాయిని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుందని అయితే భావిస్తున్నారు. సో కమ్యూటేషన్ రికవరీ నిలిపివేత ఉత్తర్వులు వారి ఆర్థిక భద్రత కోసం కొత్త దశగా నిలుస్తాయని అయితే చెప్పవచ్చు. సో ఎవరైతే పెన్షనర్లు సేవలో, సర్వీస్లో వారి కృషికి ప్రతిఫలంగా, అంటే వారి ప్రభుత్వం గౌరవం ఇచ్చి, సో ప్రభుత్వం గౌరవంగా అని అయితే చెప్పవచ్చండి. సో పెన్షనర్ల హక్కులను పరిరక్షించేందుకు మరింత చర్యలు తీసుకోవాలని అయితే ప్రభుత్వం పట్ల ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు పెన్షనర్లు. సో ప్రభుత్వం కూడా పెన్షనర్లు వారు ప్రభుత్వానికి చేసిన సర్వీసును దానికి కృతజ్ఞతగా ఈ విధంగా అయితే మెమో జారీ చేసిందని చెప్పేసి ప్రభుత్వం సైడ్ నుంచి చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా మొత్తానికి పెన్షన్లకు ఇది గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. ఎందుకంటే కోర్టు తీర్పు ఇవ్వడము, సో ఈ సమస్యకు ఒక పరిష్కారము, దీనివల్ల ఆర్థిక ఉపశమనం లభించింది. సో తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఇది అమలవుతుంది. ఈ మేరకు అన్ని డిపార్ట్మెంట్ శాఖల వారికి ఉత్తర్వులు, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. అందుకే పెన్షనర్ల పే స్లిప్స్ కూడా ఇంకా అప్లోడ్ కాలేదండి. సో ఈ ఏదైతే కమ్యూటేషన్ రికవరీ వాళ్ళకి రద్దు చేయాలో, అంటే తీసివేయాలో అర్హులైన వారికి అది తీసివేసి మళ్ళీ రీ అప్లోడ్ చేస్తారు పే స్లిప్స్ నవంబర్ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి. సో చూసుకోవచ్చు. In view of above, all DT and AOs, ATO, CRT are hereby directed to adhere to the government instructions issued in the reference cited and direct their sub-treasury office not recover or deduct commutation pension of pension from the basic pension in the respective of all AP pensioners who have completed 11 year 3 months as 31st October 2024 from the date of commutation of commencement of commutation until further orders. So తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఇదే కొనసాగుతుందని అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.